హలో మిత్రులారా, నా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో telugu bhasha dinotsavam సందర్భంగా ఎస్సే గురించి తెలుసుకుందాం. telugu bhasha dinotsavam ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదిన జరుపుకుంటారు. ఈరోజు ప్రఖ్యాత కవి, తెలుగు భాషా పితామహుడు గిడుగు వెంకటరామ్మూర్తి గారి జయంతి సందర్భంగా జరుపుకుంటారు. ఆయన తెలుగు భాషకు చేసిన సేవలు, సమాజానికి అందించిన కృషి అద్భుతమైనవి. తెలుగు భాషను సులభంగా అందరికీ అందుబాటులో ఉంచడం కోసం భాషను సులభీకరించడమే ఆయన ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నారు. గిడుగు వెంకటరామ్మూర్తి గారు తెలుగు భాషా పండితుడు మాత్రమే కాకుండా భాషా సంస్కర్తగా కూడా పేరు పొందారు. ఆయన ఆధునిక తెలుగు వ్యాకరణం రూపకల్పనలో ముఖ్య పాత్ర పోషించారు. ఆయన వ్యవహారిక తెలుగు అనే పదాన్ని ప్రవేశపెట్టి అందరూ సులభంగా అర్థం చేసుకునేలా తెలుగు భాషను సుగమం చేయడం కోసం ఎంతో కృషి చేశారు. ఆయన దృఢ నిశ్చయంతో తెలుగును అర్థమయ్యే పలుకుల తెలుగు భాషగా మార్చేందుకు ప్రయత్నించారు. telugu bhasha dinotsavam సందర్భంగా తెలుగు భాషకు సంబంధించి ఎన్నో కార్యక్రమాలు, పోటీలు నిర్వహిస్తారు. విద్యాసంస్థలు, సాహిత్య సంఘాలు, సాంస్కృతిక సంస్థలు ఈ కార్యక్రమాలలో పాల్గొంటాయి. ఇది ఒక సందర్భం మాత్రమే కాకుండా భాష పట్ల ప్రతి ఒక్కరికి గౌరవం, ప్రేమను పెంపొందించేలా ఉంటుంది. ఈ సందర్భంగా తెలుగు భాషకు సంబంధించి మనం చేసే ప్రతి చర్య మన భాషను ప్రపంచానికి పరిచయం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ప్రస్తుత సాంకేతిక యుగంలో కూడా తెలుగు భాష ప్రాముఖ్యతను నిలుపుకోవడం చాలా ముఖ్యం. ఇలాంటి సందర్భాల్లో మన భాషను ప్రేమించడం, గౌరవించడం, భవిష్యత్తు తరాలకు తెలుగును అందించే విధంగా పనిచేయడం మన బాధ్యత. telugu bhasha dinotsavam నాడు మన భాష, సాంప్రదాయాలు, సంస్కృతి పట్ల మన గౌరవం వ్యక్తం చేయడానికి, మన భాషను మరింత గౌరవించుకోవడానికి ప్రతి ఒక్కరూ భాష పట్ల అంకితభావంతో ఉండాలి. గిడుగు వెంకటరామ్మూర్తి గారు చేసిన కృషిని గుర్తించి భాషకు మన్ననలర్పించడం ద్వారా తెలుగు భాషను మరింత ఎత్తుకు తీసుకువెళ్లడంలో మనం భాగస్వాములు కావాలి. ఈరోజు మన తెలుగు భాషకు ఉన్న విలువ, ప్రాముఖ్యతను స్మరించుకొని భవిష్యత్ తరాలకు ఆ భాష